పరిశుద్ధుడు, పవిత్రుడు, పరమందు ఇహమందు సర్వాధికారం కలిగిన మహాగణుడైన యేసు ప్రభు నామమున మీకు శుభములు. గొప్ప దేవుడు మిమ్ములను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్. ప్రియ ప్రేక్షకులు, యూట్యూబ్లో ప్రతి మంగళవారం ఉదయం 6:30 గంటల నుంచి మరి మేబీ 6:15 వరకు లేదా అటు ఇటు అయినా ఒక 15 నిమిషాలు సియోన్ మందిర ఆధ్వర్యంలో క్లుప్త సందేశాలు వెలువడుతూ ఉంటున్నాయి. మీరు ఇంతకుముందు ఒకవేళ వినింటే ప్రభుకు వందనాలు. ఒకవేళ వినకుండా ఫస్ట్ టైం మీరు ఒకవేళ ఈ క్లుప్త సందేశాలను వింటూ ఉంటే ఈ దినం తప్పకుండా మీరు వినండి. నేను మాట్లాడుతున్నాను కాబట్టి మీరు వినమని చెప్పటం లేదు, కానీ దేవుని వాక్యం దేవుడు మాట్లాడిస్తేనే సేవకులు చెప్పగలుగుతారు. కాబట్టి దేవుని మాటలు అని గుర్తించి మీ సమయాన్ని ఒక 10-15 నిమిషాల కింద మీరు కేటాయించగలిగితే ఈ దినం ప్రభు మీ జీవితంలో అద్భుత క్రియలు చేయగలిగిన శక్తిమంతుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న 66 పుస్తకాల్లో మధ్యలో ఒక పుస్తకం కనిపిస్తూ ఉంది. దానికి కీర్తనలు అన్న పేరు పెట్టబడి ఉంటా ఉంది. సామ్స్ అన్న ఇంగ్లీష్ వర్డ్ అక్కడ మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. ఇవన్నీ ఒక్కరే రాయలేదు, కానీ మరి చాలామంది ఆ యొక్క కీర్తనలు రాశారు. ఎక్కువ కీర్తనలు దావీదు అన్న గొప్ప వ్యక్తి అక్కడ రాసినట్లు కూడా మనము వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. ఈ దినం మరి యొక్క టైటిల్తో మీ మధ్యకు నేను వస్తూ ఉంటా ఉన్నాను. పర్ణశాల అన్న మాట తెలుగులో ఉంటా ఉంది. ఇంగ్లీష్లో దాని ట్రాన్స్లేషన్ వచ్చేటప్పటికి పెవిలియన్ అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ ఈ క్రికెట్లో రాస్తూ ఉంటారు పెవిలియన్ అన్న వారు వాడకగా వారు ఆ మాట వాడుతూ ఉంటారు. ఇది బైబిల్లో కనిపిస్తున్న మాట నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఈ కీర్తనలో 27వ కీర్తన, తప్పకుండా మీ దగ్గర ఒకవేళ సెల్ ఫోన్ ఉంటే దాంట్లో కూడా మీరు చూడొచ్చు. 27వ కీర్తన 5వ వచనంలో దావీదు ఈ విధంగా రాస్తా ఉంటా ఉన్నాడు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆపత్కాలము సామాన్యంగా ప్రతి ఒక్కరికి ఆపత్కాలం వస్తూ ఉంటుంది, ఆపదలు వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు మరి శ్రమలు వస్తూ ఉంటాయి, దుఃఖము వస్తూ ఉంటుంది, సంతోషము వస్తూ ఉంటుంది. ఒక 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 గర్భము ధరించిన స్త్రీకి ఆ ప్రసవ దినములు దగ్గరికి వచ్చే సమయంలో ఎంతో ఆందోళన చెందుతూ ఉంటుంది.
ఆపద వస్తుందేమో, ఏమైపోతుందో అనేది ఆ యొక్క ప్రసవంకు సిద్ధంగా ఉంటున్న స్త్రీ తలస్తానే ఉంటా ఉంది. ఆ తర్వాత కూడా ప్రసవం అయిపోయిన తర్వాత బాగా అయిపోయింది సంతోషము అనుకోవడం కాదండి. పుట్టిన శిశువు కూడా సమయంలో, ఆ ఎదిగే సమయంలో ఆపదలు లేదా ఆపత్కాలము రావడానికి అనేక ఆస్కారాలు కూడా వస్తూ ఉంటాయి. దావీదు జీవితంలో కూడా ఆ ఆపదలు కలిగినట్టు వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. చిన్న వయస్సు నుండే దావీదు గారి జీవితంలో ఆపత్కాలములు అనేకమైనవి వచ్చినట్లు చూస్తున్నాం. ఆయన తండ్రి పేరు యెషయి. మరి దావీదుకుంటున్న సోదరులలో తండ్రి యెషయి తన కుమారులను అందరినీ తన దగ్గర పెట్టుకున్నాడు. ఎందుకో కానీ దావీదును మట్టుకు చిన్నవాడు అందరిలో దావీదును దగ్గర పెట్టుకోవాల్సిన తండ్రి మిగతా కుమారులను తన దగ్గర పెట్టుకొని దావీదును అరణ్యానికి పంపించినట్లు వాక్యములో మనం చూస్తూ ఉంటా ఉన్నాం. అరణ్యానికి పంపించడమే కాకుండా అరణ్యంలో గొర్రెలను కాచుకునే పని అతనికి అప్పగించాడు. మొదటిదేమో అరణ్యానికి చిన్నవాడిని పంపించడం, రెండవది అక్కడ ఉంటున్న గొర్రెలను కాచుకోవడం. పర్వాలేదు, గొర్రెలను కాచుకోవడం పర్వాలేదు, కానీ అక్కడ దుష్ట మృగాలు అరణ్యంలో తప్పకుండా ఆనాడే, మరి ఈనాడు కూడా చాలా కనిపిస్తాయి, ఆనాడే ఎన్ని దుష్ట మృగాలు ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్నాయో. కానీ దావీదును అరణ్యానికి పంపించి, గొర్రెలు సామాన్యంగా పట్టణాల్లో ఎక్కువ కనిపించవు కాదు. ఈ గొర్రెల కాపర్లు గొర్రెలను ఈ యొక్క పచ్చిక కలిగిన చోట్లకు వారు తీసుకొని వెళ్తూ ఉంటారు ఆ మేత మేయడానికి. దావీదుకు ఆ గొర్రెలను అప్పగించినప్పుడు దావీదు ఆ సమయంలో అనేకమైన ఆయనకు ఆపదలు గురయ్యాయి లేదా ఆటంకాలు గురి అయ్యాయి. కానీ అవి తనకు అనేకమైన ఆత్మీయ పాఠాలు కూడా నేర్పినట్లు వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. చెప్పాలంటే తర్వాత దావీదు సౌలు దగ్గర ఉన్నప్పుడు సౌలు రాజు గొల్యాతును చూచి రాజు యొక్క సైన్యము వారు భయభీతులకు గురైతే దావీదు ఆ పరిస్థితి చూచి రాజుతో అంటాడు, రాజా నేను అతనితో పోరాడుతాను అన్నప్పుడు రాజు అంటాడు, బాలుడవు కదా, నువ్వు ఎలా పోరాడుతావంటే అప్పుడు అంటాడు దావీదు, నేను ఇదిగో అరణ్యంలో గొర్రెలను కాచుకునే సమయంలో ఎలుగుబంటి వచ్చింది, సింహము వచ్చింది, వచ్చినప్పుడు నేను వాటి గడ్డని పట్టుకొని చీల్చి చంపేశాను. ఆనాడు వాటిని ఎదిరించడానికి నాకు సహకారం అందించిన దేవుడు తప్పకుండా ఇప్పుడు కూడా సహకారం ఇస్తాడు అని ఆ యుద్ధములో విజయం కూడా అతడు పొందినట్లు కూడా వాక్యములో మనము చూస్తూ ఉంటా ఉన్నాము.
దావీదు జీవితంలో భయము అనేది లేకపోవడానికి కారణం బలవంతుడైన దేవుడు తన వెంట ఉన్నాడు అన్న విషయాన్ని దావీదు గ్రహించినట్లు, దావీదు రాజు గ్రహించినట్లు కూడా మనం వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. ఈ కీర్తన 27వ కీర్తనలో దావీదు ఇచ్చిన కీర్తనలో 5వ వచనములో, ఆపత్కాలములో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. What a powerful words అక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. దావీదు యొక్క విశ్వాసాన్ని చూస్తున్నాం, దావీదు యొక్క నిరీక్షణను చూస్తూ ఉంటున్నాం. దావీదు యొక్క దేవుడు ఎంత గొప్ప దేవుడో అతడు వర్ణించినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. అంటా ఉన్నాడు, నా పరిస్థితి ఏదైనా ఉండొచ్చు, నా పరిస్థితి నాకు అనుకూలంగా ఒకవేళ లేకపోవచ్చు, కానీ దావీదు యొక్క నిరీక్షణ, ఆ దావీదు యొక్క విశ్వాసము తన దేవుని యందు అతడు విశ్వాస. ప్రియ ప్రేక్షకులు, ఏ పరిస్థితిలో ఈ దినము ఈ మాటలు వింటున్నావో నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఆయనకున్న పేర్లలో ఆయన సైన్యములకు అధిపతియగు దేవుడు అన్న విషయాన్ని నేను జ్ఞాపకం. ఆయన పరాక్రమశూరుడు అని కూడా బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. ఆయన భూమి 121 కీర్తనలు అంటాడు, ఎక్కడి నుంచి నాకు సహాయం వస్తుందంటే అదే రెండవ వచనం, భూమి ఆకాశములను సృజించిన యెహోవా వల్లనే నాకు సహాయం. ఆది కాండం 1వ అధ్యాయంలో మనము చూస్తే మాట ద్వారా సర్వ సృష్టిని ప్రభు చేసిన దేవుడు, ఆ దేవుడే ఈ దినము అంటా ఉన్నాడు. ఆ దేవుడు దావీదు యొక్క దావీదు దేవుడు, ఎందుకంటే దావీదు ఆయన యందు విశ్వాసం ఉంచినాడు. ఆ మహాఘనుడైన ప్రభు అంటా ఉన్నాడు, దావీదును నా పర్ణశాలలో నేను దాచి ఉంచాను, అతని దేవుడను నీకు కూడా నేను దేవుడనుగా ఉంటాను అని ప్రభు సెలవిస్తున్న మాటలు నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. అందుకే 4వ వచనంలో అంటాడు, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఎందుకు కారణము ఏంటిది అంటే, ఆపత్కాలంలో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. అనేక రాజులు ఆయనతో మరి యుద్ధానికి వచ్చారు, కానీ అందరినీ దావీదు ఓడించినట్టు తన శక్తి ద్వారా బలము ద్వారా కాదండోయ్. ఇది శక్తి ద్వారా బలము ద్వారా కాదు, ఆత్మ ద్వారా కార్యం జరుగుతుందని దావీదు రాజు గ్రహించినట్లు కూడా వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు ఎందుకు పదే పదే ఈ మాట అంటానంటే, మీరెవరో నేను చూడలేదు, నేనెవరో కూడా మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు ఆ యూట్యూబ్లో. కానీ చూచే దేవుడు ఉంటా ఉన్నాడు. ఆయన పరమందుంటున్న దేవుడు. ఆయనకు సాధ్యమైనది ఏది కూడా లేదు అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. అరణ్యములో దావీదు వెంట ఉన్న దేవుడు, యుద్ధములో దావీదు వెంట ఉన్న దేవుడు, దావీదు యొక్క విశ్వాసము ఆయన తన ఆపత్కాలములో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. అంతేకాదండోయ్, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఆశ్రయ దుర్గము, ఏ ప్లేస్ ఆఫ్ ప్రొటెక్షన్ అన్న మాట మనకు కలిగినట్లు, మాట అక్కడ ఉన్నట్లు మనము జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం. ఏ పరిస్థితిలో నీవున్నావో నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నేను నా పర్ణశాలలో నేను నిన్ను దాస్తాను, నా కౌగిల్లో నేను నిన్ను దాచుకుంటాను. ఇంకో మాట యిర్మీయా గ్రంథంలో, నా యెషయా గ్రంథంలో అంటాడు, నా అరచేతిలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అని ప్రభు పలికిన మాట మనకు కనిపిస్తూ ఉంటున్నది. సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు అంటా ఉన్నాడు, నా అరచేతిలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను, నా దక్షిణ హస్తము సాహస కార్యాలు చేయగలిగిన హస్తము అని అంటా ఉన్నాడు. ప్రియ ప్రేక్షకులు, ఏ పరిస్థితిలో ఓడిపోయిన పరిస్థితి నీకు కలిగిందేమో, ఇక ఏ ఆధారము లేని పరిస్థితి నీకు కలిగిందేమో, నేను ఇంకా విజయం పొందలేను అన్న పరిస్థితిలో నీవు ఉంటున్నావేమో, కానీ దినం నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నా పర్ణశాలలో, నా పెవిలియన్లో దావీదును దాచిన దేవుడను, నా యొక్క గుడారములో, నా గుడారములో దావీదును దాచిన దేవుడను, ఆశ్రయ దుర్గం మీద ఎక్కించే దేవుడనైన నేను ఈ దినం నీవు నా దగ్గరికి వస్తే నీకు కూడా నేను సహాయము చేస్తాను. ఆయన మన సహాయము, మన దుర్గము, మన కోట. కీర్తన 91లో అంటాడు, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. నీవు మహోన్నతుడైన దేవుని చాటుకు నీవు వస్తే, 31వ కీర్తనలో మీరు చదవండి, 3వ వచనము నుంచి 13వ వచనం, ఎట్టి పరిస్థితులలో ప్రభు మీకు సహకారంగా ఉంటాడు అక్కడ రాయబడింది. అది అనారోగ్య పరిస్థితే కావచ్చు, ఒకవేళ నీ యొక్క ఉద్యోగ విషయమే కావచ్చు, ఏ విషయమైనా నీవు ఆయన రెక్కల చాటుకు నువ్వు రాగలిగితే ఆనాడు దావీదు జీవితంలో కార్యాన్ని సఫలం చే. అందుకే దావీదు అంటాడు, ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. దావీదుకు తన పర్ణశాలలో దాగుకొనే కృప ఇచ్చిన దేవుడు ఏదైనా నీకు కూడా ఇస్తాడు. నాకు దాగుకొనవలసింది కాదండోయ్, నా పరిస్థితి ఇలా ఉంది, అనారోగ్యం ఎదురైతా ఉంది, అనారోగ్యం నుంచి విడుదల పొందలేకపోతా ఉంటున్నాను, ఉద్యోగము వస్తుంది, ఉద్యోగం దొరకటం లేదు, వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, వివాహం చేసుకునేవారు నా దగ్గరికి రావటం లేదు, గర్భఫలము పొందాలా అనుకుంటున్నాను, 5 సంవత్సరాలైంది, 10 సంవత్సరాలైంది, 12 సంవత్సరాలు ఇంకా గర్భఫలం పొందలేకపోదు. ఏ పరిస్థితి ఉందో నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నా పర్ణశాలలో నీకు కాపుదల ఇస్తాను, నా పర్ణశాలలో నీ అవస్థలు తీరుస్తాను, నా పర్ణశాలలో నీకు కావలసిన వాటిని నేను ఇస్తానని ఆ ప్రభు సెలవిచ్చే సమయంలో ఆయన వైపు, ఆయన దగ్గరికి వస్తావా? ఆయన వైపు చూస్తావా? ఆయన ఎందు నిరీక్షణ ఉంచుతావా? ఆయన ఎందు విశ్వాసం ఉంచుతావా? నమ్ముతావా? దావీదుకు సహాయం చేసిన దేవుడు నీకు కూడా చేయగలిగిన శక్తిమంతుడు అన్న విశ్వాసం నీకుంటే ఆనాడు దావీదుకు సహాయపడిన దేవుడు నీకు కూడా సహాయపడగలుగుతాడు అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. సమయంలో అయ్యా, దావీదుకు సహాయపడిన దేవుడు, తన నీ పర్ణశాలలో ఆయన దాచిన దేవుడు, నీ గుడారములో ఆయన దాచిన దేవుడు, నాకు కూడా కాపుదల కావాలి, నాకు కూడా నీ ఆశ్రయము కావాలి, నాకు కూడా నీ యొక్క సహాయం కావాలి అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ఆయన కార్యాన్ని దావీదు జీవితంలో వేల సంవత్సరాల క్రితం చేసిన దేవుడు ఈనాడు నీ జీవితంలో కూడా చేయగలిగిన శక్తిమంతుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. 91వ కీర్తన 14వ వచనంలో అంటాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నాకు మొరపెట్టగా నేను ఉత్తరమిస్తాను అంటున్నాడు. ఉన్న స్థలములోనే అయ్యా నీ గురించి నేను వినెప్పుడు వినలేదు, నీ గురించి ఈ దినం నేను విన్నాను. దావీదును నీ పర్ణశాలలో దాచిన దేవుడవు, నీ గుడారములో ఆయనను దాచిన దేవుడవు, ఆశ్రయ దుర్గముగా ఆయనకు సహాయం చేసిన దేవుడవు. నేను నమ్ముతున్నాను, నీవు కూడా నాకు సహాయము చెయ్యి అని ఒకవేళ ఆ ప్రభు దగ్గరికి నువ్వు వస్తే నీ జీవితంలో కూడా ఆయన కార్యాలు సఫలం చేయగలిగిన శక్తిమంతుడు. రండి, నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి, మిమ్మల్ని స్తుతించి ఘనపరుస్తున్నాం. వేల సంవత్సరాల క్రితం లిఖితం చేయబడిన కీర్తనలో దావీదు పలికిన మాట జ్ఞాపకం చేయబడుతున్నాం. మీ పర్ణశాలలో మీరు తనను దాచే దేవుడు అని నిరీక్షణ కలిగి ముందుకు వెళ్ళి జీవితంలో అనేకమైన మేళ్ళు పొందాడు. ఇది మేము కూడా మహాగణుడమైన సైన్యములకు అధిపతియగు మీ అందు విశ్వాసం ఉంచితే కార్యాలు సఫలం చేస్తానని మీరు చెప్తా ఉన్నారు. నన్ను అడుగుము, జనములను నీకు స్వయం సాక్ష్యంగా ఇస్తానని చెప్పిన దేవుడు. ఇది ఎందరైతే ఒకవేళ ఉద్యోగం కోల్పోయారేమో, లేదా ఆస్తి కోల్పోయారేమో, లేదా వివాహ విభేదాలు కలిగాయేమో, తలపెట్టిన కార్యం సఫలం కావటం లేదు. కానీ ఇది వాక్యం విని ఈ దేవుడు నా జీవితంలో కార్యాన్ని చేస్తాడని ఎందరైతే మీ దగ్గరికి వచ్చారో మీ పర్ణశాలలో వారిని దాచడమే కాకుండా, ఆశ్రయ దుర్గంగా ఉండడమే కాకుండా, తప్పకుండా వారి వారి అవసరతలు మీరు అడిగిన వారి ఎదురు ఎందరైతే అడుగుతున్నారో వారి అవసరతను, వారు అడిగే అవసరతను మీరు తీర్చి సంతోష ఆనందము వారికి దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మహాగణుడైన ప్రభు మిమ్మల్ని ఆశించి దీవించునుగాక.
జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా. నీ.